రాజకీయ నాయకులు అనబడే వాళ్ళు అధికారంలో లేనప్పుడు వాళ్ళ ప్రవర్తన, అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పూర్తి భిన్నంగా వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చరిత్రలోకి వెళ్ళక్కర్లే, దేశంలోకి పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళక్కర్లే. మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, వాళ్ళ కుమారుడు లోకేష్ గారి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎన్నికలకు ముందు వాళ్ళ వ్యాఖ్యలు, ఇప్పుడు వాళ్ళ వ్యాఖ్యలు రవ్వంత సెన్స్ ఉపయోగించి కనుక మనం కంపేర్ చేస్తే, రవ్వంత సెన్స్ ఉపయోగించి అప్పుడేమన్నారు ఇప్పుడేమన్నారు చూస్తే ఈజీగా అర్థమవుతుంది రాజకీయ నాయకులు మరీ ఇంత దారుణంగా ఉంటారని. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకు వెళ్ళి అక్కడ రకరకాల ఆంక్షలు, పోలీసులు దారుణమైన ఆంక్షలు, అవన్నీ తప్పించుకొని వెళ్ళిన కార్యకర్తలు జగన్ 2.0 వస్తారు, సినిమా చూపెడతాం, మమ్మల్ని ఆపేకి వస్తే ఎవరు వచ్చినా కనుక తొక్కుకుంటూ వచ్చేస్తాం, ఇటువంటి కార్యకర్తలు కొంచెం ప్లకార్డులు ప్రదర్శించారు. ఇది ఇంతే, ప్లకార్డులు ఇంతే. ఈ ప్లకార్డులను మంత్రి లోకేష్ గారు షేర్ చేస్తూ జగన్ సైకో చూడు, సైకో ఫ్యాక్టరీలను తయారు చేస్తున్నాడు, సైకో ఫ్యాక్టరీలను తయారు చేస్తున్నాడు, ఇటువంటి వాళ్ళని మేము ఉపేక్షించాం అని చెప్పి ట్వీట్ పెడితే నిజంగానే హవ్వా, రాజకీయ నాయకులు మరీ ఇంట్లో ఉంటారా? ఎందుకని ఎన్నికల ముందు ఇదే లోకేష్ గారు యువగళమని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నడుచుకుంటూ ఆ యువగళం ప్రసంగాల్లో కీలకమైన పాయింట్లు ఏంటి? మేము అధికారంలోకి వస్తాం, గుడ్డలు ఊడదీసి కొడతాం, అండర్వేర్ల మీద పరిగెత్తిస్తాం, ఒక్కొక్క నా కొడుకు సంగతి తేలుస్తాం, ఆ సైకో నా కొడుకు సంగతి తేలుస్తాం, రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నా మేము రాగానే వీళ్ళ సంగతి తేలుస్తాం, మీతో ఎక్కువ కేసులు ఎవరుంటే వాళ్ళకే నామినేటెడ్ పదవులు ఇస్తాం. మధ్యలో ఆ కార్యకర్త అన్నా నా మీద 20 ఉన్నాయంటే 20 అంటే నువ్వు ఇంకా చాలా వెనకబడి ఉన్నావు, నువ్వు కేసుల సంఖ్య పెంచుకోవాలి, అంత తక్కువైతే నీకు నామినేటెడ్ పదవులు ఇవ్వం. లోకేష్ గారు మాట్లాడిన మాటల్లో చాలా తక్కువ ఇవి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రెడ్ బుక్ దాని ప్రకారమే పాలన చేస్తూ ఉన్నారు. అన్ని మాటలు మాట్లాడిన వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే మాట్లాడారు. ఇప్పుడు జగన్ ఫ్యాన్స్ ఒక ప్లకార్డు, మేము అధికారంలోకి వస్తే జగన్ 2.0 సినిమా చూపెడతామని ఒక ప్లకార్డు, మమ్మల్ని ఎన్నో ఆంక్షలు పెట్టి తొక్కుతూ అడ్డుకున్నారు, అడ్డుకుంటే తొక్కుకొని వచ్చేస్తాం, ఇటువంటి ప్లకార్డు జగన్ అభిమానులు ప్లకార్డు పెడితేనే భరించలేకున్నారు. ఇది ప్లకార్డు ఇంతే. మరి వీళ్ళు మాట్లాడిన మాటలేంది చూడండి. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇప్పుడు ఇంకొక ఆయన ఆయన ఇంతకుముందు అధికారం లేనప్పుడు ఇంకా ఆయనలాగా మనం ఊగలేం. కానీ రండ్రా నా కొడకల్లారా ఎవరొస్తారు, బాంబులు తెచ్చుకుంటారో, గరాలు తెచ్చుకుంటారో, గడ్డపార్లు తెచ్చుకుంటారో, కొట్టుకుందాం రండ్రా పబ్లిక్గా. ఒక్కొక్క నా కొడుకు పీక పిసికి చంపేస్తారు, మీరెంత మీ బతుకులెంత మట్టిలో కలిపేస్తారు. నా కొడకల్లారా మిమ్మల్ని గుడ్డలు ఊడదీసి జీపు కట్టేసి కొట్టుకొని పోతారు. రండ్రా నా కొడకల్లారా, ఒక్కో నా కొడుకును కలబడదాం రండ్రా. ఒక పార్టీ అధ్యక్షుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు చంద్రబాబు సార్ పథకాల గురించి మాట్లాడుతూ మీ అమ్మ మొగిన్ సొమ్మ అన్నారు, మీ తల్లి మొగిన్ సొమ్మ అన్నారు జగన్ గారిని. ఇంత దారుణమైన మాట, ఫ్రస్ట్రేషన్ పట్టలేక. ఇప్పుడు ఏమంటున్నారు, అప్పుడు ఏమన్నారు? జగన్ ఫ్యాన్స్ మేము అధికారంలోకి వస్తే జగన్ 2.0 చూపెడతామని ప్లకార్డు పట్టుకుంటేనే అట్లంటే, మరి వీళ్ళల్లో కనీసం 5% జగన్ రెచ్చగొట్టి మాట్లాడితే వాళ్ళ కార్యకర్తలు వీళ్ళ పరిస్థితి అదుపు చేసేది ఉంటే అట్లుంటారు. అట్లా మాట్లాడచ్చా నాయకులు? ఎవరూ మాట్లాడకూడదు. ఇది ప్రజాస్వామ్యం, యుద్ధాలు చేసే కాలం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నాం, వీళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళంత కాదు, వీళ్ళలో 5% ఆయన మాట్లాడితే ఎట్లా ఉంటుంది పరిస్థితి? వాళ్ళ కార్యకర్తలు అంటేనే తట్టుకోలేకున్నారు, మరి వీళ్ళు ఇన్ని అన్నారు.